Hello friends, welcome to our channel అండి. SV trends shop number 66 అండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు కూడా SV trends. Vaishnavi wholesale cloth market లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుందండి. ఇవాళ వచ్చేసి మన వీడియో కలెక్షన్ వెల్వెట్ డ్రెస్సెస్ లో పార్ట్ 2 అండి. ఎంత మంది సబ్స్క్రైబర్స్ కానీ మన కస్టమర్స్ కానీ అసలు అడుగుతున్నారంటే అంతమంది అండి. మనం లాస్ట్ టైం వీడియో పెట్టిన మొత్తం కూడా ఫుల్ అయితే ఒక్క పీస్ కూడా లేకుండా మొత్తం అయిపోయింది అనమాట. అందుకోసం అని చెప్పేసి మన కస్టమర్స్ చాలా మంది షాపును కూడా విజిట్ చేసి చాలా మంది కొంతమంది వెనక్కి కూడా వెళ్ళిపోయారు తీసుకోకుండా. అందుకోసం అని చెప్పి మళ్ళీ అయితే రీస్టాక్ చేయించాను వెల్వెట్ ఐటమ్ మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి మనకు రంజాన్ ఫెస్టివల్ బాగా ట్రెండింగ్ ఐటమ్ అనమాట. రంజాన్ అంటే చక్కగా మెరుపులతోటి బాగా మెరుస్తూ ఉంటారు కాబట్టి చాలా మంది వెల్వెట్ క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది, ఎంతసేపు వేసుకున్నా కంఫర్టబుల్గా ఉంటుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది. ఈ ప్యాటర్న్స్ మాకు కావాలని అడిగారు, చాలా మంది ఆర్డర్స్ కూడా ఇచ్చారు. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ స్పెషల్ గా వాళ్ళ కోసం అయితే తెప్పించాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి వెల్వెట్ లోనే బిగ్ సైజెస్ లో 11-12 ఇయర్స్ పాప వాళ్ళకనమాట.
11-12 ఇయర్స్ పిల్లలకైతే వస్తుంది.
మళ్ళీ అదొకటి మనము ఈ వీడియోలో మనం వచ్చేసి గివ్ అవే విన్నర్ కూడా ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాము. లాస్ట్ వీడియోలో చెప్పాం కదా, అలాగే గివ్ అవే విన్నర్ అనౌన్స్ చేస్తాము. మళ్ళీ ఈ వీడియోలో కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది కూడా ఇంకొకరికైతే ఉంటుంది,
సో నెక్స్ట్ వీడియోలో ఆ గివ్ అవే విన్నర్ అనౌన్స్ చేస్తాం.
గివ్ అవే అని చెప్తాము. ఈ వీడియోలో కూడా మధ్యలో అయితే మనం గివ్ అవే విన్నర్ ఎవరు అనౌన్స్ చేస్తాము, అది మీ ముందే లైవ్ లోనే చేయించి. కాబట్టి ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా అనేది చూసేసి మీరే గివ్ అవే విన్నర్ అవ్వచ్చేమో, అది కూడా చూడండి. ఇది వచ్చేసి మన ఛానల్ SV trends కదండి, తప్పకుండా ఛానల్ అయితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ తోటి మనం పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఇస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేసేసి లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇది ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి పర్పుల్ గ్రేప్ వైన్ కలర్ అనమాట. అంతా కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
11 to 12 years కి ఓన్లీ 750 రూపీస్.
ఓన్లీ 750.
ఇది వచ్చేసి క్రాప్ టాప్ స్టైల్ అనమాట. మనకు చక్కగా వెనక థ్రెడ్స్ కూడా టై చేసుకోవడానికి ఉంటాయి. కొంచెం పిల్లలు ఎవరైనా బొద్దుగా ఉన్న వాళ్ళకు కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు, అది కూడా వెల్వెట్ క్లాత్ తోటే వస్తుంది. స్లీవ్స్ కూడా
అది కూడా మీకు వెల్వెట్ క్లాత్ వస్తుంది. 11 to 12 years అండి. దీని ప్రైస్
చాలా బాగుంటుంది, కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట. దీనికి వచ్చేసి స్లీవ్స్ అటాచ్డ్ ఇచ్చేసాడు.
అటాచ్డ్ 3/4 హ్యాండ్స్ వస్తాయి.
Maroon colour crop top style అనమాట. ఇది దీంట్లో మనకి 4 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అనమాట.
ఓకే,
ప్యాటర్న్ కానీ డిజైన్ వర్క్ అంతా సేమే వస్తుంది, సిల్వర్ థ్రెడ్ వర్క్ తోటే వస్తుంది. కలర్స్ అనేది మాత్రం చేంజ్ అవుతుంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ పిక్స్ అనేది పెట్టడం మాత్రం అసలు కుదరదండి, ఎందుకంటే ఇంత బిజీ టైంలో కూడా మన సబ్స్క్రైబర్స్ కోసమే మనం కేవలం రిటైల్ వీడియోస్ అయితే ఇస్తున్నాము. కాబట్టి ఎవరు అయితే వీడియోలు అయితే స్కిప్ చేయొద్దు, మళ్ళీ పిక్స్ పెట్టమని దయచేసి అడగొద్దు. చక్కగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి డార్క్ రెడ్ కలర్,
మిర్చి రెడ్ కాంబినేషన్ వస్తుంది మీకు. అది చాలా బాగుంది కలర్ అయితే.
చాలా బాగుంటుందండి. బాగా పిల్లలు వైట్ గా ఉన్న పిల్లలు వేసుకుంటే అసలు అద్దరిపోయింది డ్రెస్ అయితే మాత్రం.
11-12 ఇయర్స్ పిల్లలకండి. సైజ్ వచ్చేటప్పటికి గేరా కూడా ఫుల్ వస్తుంది. స్మూత్ వెల్వెట్ ఇదంతా కూడా.
స్మూత్ వెల్వెట్, బాగా బొద్దుగా ఉన్న పిల్లలు కూడా హ్యాపీగా ప్రిఫర్ చేసుకోవచ్చండి.
ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది. మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ బయట తీసుకుంటే మీటర్ 400 నుంచి 350 నుంచి 400 వరకు ఉంటుంది. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ కేవలం 750కే ఇస్తున్నామండి. ఎనీ 2 డ్రెస్సెస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్, సింగిల్ డ్రెస్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ చార్జెస్ అనేవి అడిషనల్ అనమాట.
సో ఇది ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అయితే పడుతుంది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 9-10 ఇయర్స్ వాళ్ళకి. ఇది వచ్చేసి మనకంతా కట్ వర్క్ తోటి సిల్వర్ వర్క్ తోటి అయితే మొత్తం ఫుల్ జర్దోజీ వర్క్ అండి. అసలు చాలా బాగుంది. టాప్ టు బాటమ్ వరకు ఫుల్ జర్దోజీ వర్క్ వచ్చేసింది. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ స్మూత్ వెల్వెట్ లో వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా నెట్టెడ్ క్లాత్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి చక్కగా ఇక్కడ ఫ్రాక్ కి వెనకాల ఫ్రాక్ స్టైల్ లాగా వస్తుంది అనమాట. దీనికి థ్రెడ్స్ కూడా టై చేసుకోవడానికి కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. అంతా కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. మెరూన్ కలర్ కి సిల్వర్ బార్డర్. దీంట్లో మనకి 2 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి చున్నీ కూడా వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట.
ఓకే,
డార్క్ గ్రీన్ కలర్ కి
సిల్వర్ జరీ వర్క్ వస్తుంది.
ఓన్లీ ఈ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ అయితే మనం SV TRENDS నుంచి అయితే ఇస్తాము. ఎందుకంటే మనది హోల్సేల్ షాప్, అందరికీ తెలుసు. 9, 10 కొంచెం పిల్లలు బొద్దుగా ఉంటే 8 ఇయర్స్ వాళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఓన్లీ 700 రూపీస్.
ఓన్లీ 700 రూపీస్. 9-10 ఇయర్స్ పిల్లలకండి. ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, బట్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
మనం చూపించే ప్రతి దానికి స్లీవ్స్ అనేది వచ్చేస్తే, ఏదైనా స్లీవ్స్ ఇవ్వకపోయినా కంపల్సరీగా లోపల అనేది ఇస్తాడండి. ఇది వచ్చేసి మనకి షార్ట్ క్రాప్ టాప్ స్టైల్ అనమాట. ఇది కూడా 9-10 ఇయర్స్ కి. కొంతమంది లాంగ్ వద్దనుకున్న వాళ్ళు షార్ట్ ప్రిఫర్ చేసే వాళ్ళు అయితే ఇది మీరైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఓకే.
3/4 హ్యాండ్స్ వచ్చేస్తుంది, బెల్ హ్యాండ్స్ లా వస్తుంది. క్లాత్ స్మూత్ గా ఉంటుందండి. ఏదైనా సరే మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం తొందరగా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మీరు చాలా మంది షాప్ ని విజిట్ చేసి అప్పుడే అయిపోయినాయా అప్పుడే అయిపోయినాయా అని అడుగుతున్నారు. అప్పుడే అంటే ఇవి చాలా ఫాస్ట్ గా అయిపోతున్నాయి అండి. ఏంటంటే ఇవి ఇంత రీజనబుల్ ప్రైసెస్ కి ఈ ఫినిషింగ్ మాక్సిమం ఆన్లైన్ లోనే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోవాలి.
మ్యాక్సిమం ఆన్లైన్లోనే అయిపోతాయి మనకి.
అది కూడా మీరు ఎప్పుడో మళ్ళా చూసేసి రేపు బుక్ చేసుకుందాంలే, ఎల్లుండి నేను నిన్న ఫోటో పెట్టాను కదా మేడం మీరు మాకు ఇవ్వలేదు అని అడుగుతున్నారు. అలా కాదు మేడం, మీరు ఎవరైనా సరే ఓకే అనుకుంటే కంపల్సరీగా ఫోన్ పే చేస్తేనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇది వచ్చేసి మనకి ఈ చాలా స్మూత్ గా ఉంటుంది. అంతా కూడా గోల్డ్ కలర్ జర్దోజీ వర్క్ తోటి కింద టాప్ కి పైన బాటమ్ కి మొత్తానికి కట్ వర్క్ ఇచ్చేసాడు.
ఓకే,
మొత్తం ఫుల్ గోల్డ్ జర్దోజీ వర్క్ తోటి. ఇది కూడా only 700 rupees.
Only 700 9-10 years పిల్లలకి వస్తుంది.
9-10 ఇయర్స్ కి చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్. ఇవి వచ్చేసి అంతా క్రాప్ టాప్ స్టైల్ కదా. ఇది మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకి రష్యన్ ప్లాజో స్టైల్లో వచ్చేసింది.
ఓకే,
కొంచెం 9 ఇయర్స్ 10 ఇయర్స్ వాళ్ళకి ఇలా షరారా స్టైల్ వచ్చేసి మన కట్ వర్క్ కూడా ఫుల్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్.
సో ప్యాంట్ కూడా కింద మనకి కొంచెం ప్లాజో టైప్లో ఇచ్చేసాడు. సో మొత్తం కూడా థ్రెడ్ వర్కే,
ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే పైకి నీస్ వర్కే వస్తుంది, డిజైన్ మాత్రం నీస్ వర్కే వస్తుంది.
టైట్నెస్ కొంచెం.
చాలా బాగుంటుంది. అంతా కూడా మనకి ఇది గోల్డ్ జెరీ వర్క్ అయితే ఇచ్చేసాడు.
ఓకే.
దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ కలర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ ఒకటి.
ఓకే,
మెరూన్ కలర్ వర్క్ కూడా సేమే వచ్చేస్తుంది. 9 ఇయర్స్ 10 ఇయర్స్ వాళ్ళకి ప్రిఫరబుల్ అనమాట. ఇది వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటుంది. లోపల లైనింగ్స్ కానీ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ 34 సైజ్ వస్తుందండి. ఇవన్నీ కరెక్ట్ సైజెస్. 9 ఇయర్స్ కి 10 ఇయర్స్ కి యూజ్ చేసుకోవచ్చు.
ఓన్లీ 700 రూపీస్ అండి. మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు, ఈజీగా 1500 అబోవ్ ఉంటాయి ఇవన్నీ కూడా.
3 కలర్స్ అనేవి వస్తాయి వీటికి. బాక్స్ లో వచ్చేటప్పటికి 3 కలర్స్, 32 ఉంటుంది, 34 ఉంటుంది.
So navy blue.
అంటే మీరు ఏజ్ చెప్పండి, 8 ఇయర్స్ కావాలా, 9 ఇయర్స్ కావాలా, 32 సైజ్ కావాలా, 34 సైజ్ కావాలా అని దాన్ని బట్టి ఏ సైజ్ అయినా కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్, ఎంత బాగుందో చూడండి. అసలు లుక్ అయితే సూపర్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చేసి లోపల లైనింగ్స్ కానీ అన్ని ఇచ్చేస్తాడండి. సూపర్ ఉంటుంది దీని ఫినిషింగ్. ఇది మనకి దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్ లో ఉంది, స్టోన్ కుందన్స్ తోటైతే ఇచ్చేస్తాడు. ఇది నావీ బ్లూకి ఫుల్ కుందన్స్ వర్క్. ఇది వచ్చేసి మనకు జెరీ వర్క్ వస్తుంది, ఇది వచ్చేసి కుందన్స్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్.
Okay
ఇది స్టోన్ వర్క్ వచ్చేసి మీకు ఇంకో 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, అంటే 750 రూపీస్ అయితే పడుతుందండి 9-10 ఇయర్స్కి. So
9-10 ఇయర్స్కి స్టోన్ వర్క్ వస్తే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఇదేమో గోల్డ్ జెరీ వర్క్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి నావీ బ్లూ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి ఉంది. సేమ్ టు సేమ్ అలాగే వస్తుంది. మొత్తం కూడా కుందన్స్ వర్క్ అనమాట. పైన ఇక్కడ 3/4 నీస్ కింద నుంచి కూడా గోల్డ్ బుటీస్ లాగా స్టోన్స్ అయితే ఇచ్చేస్తాడు. చాలా బాగుంటుంది. 2 colour
ఓన్లీ 700 750 rupees ఇలా బీడ్స్ వర్క్ వస్తే కనుక.
750 రూపీస్. బీడ్స్ వచ్చేటప్పటికి 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. మామూలు ప్లెయిన్ గాగ్రా కానీ ఇవైతే 700 రూపీస్. నెక్స్ట్ మనకి రష్యన్ ప్లాజాలో ఇలా ఫుల్ స్టోన్స్ కుందన్స్ తోటి వర్క్ వచ్చింది. అయితే మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. చెప్పాను కదా, ఇది ఓన్లీ 750 రూపీస్. మనం చూపించే ప్రతి వాటికి కూడా హ్యాండ్స్ అనేది కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తాడు. చున్నీ కూడా కంపల్సరీగా వస్తుంది. అన్ని డ్రెస్సెస్ నేను చూపించలేదు. ప్రతి డ్రెస్ కి, వెల్వెట్ డ్రెస్సెస్ కి ఈసారి వచ్చిన ఈ వీక్ లో వచ్చిన స్టాక్ అన్నిటికీ కూడా మనకి చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది చాలా బాగుంది. మనకి ఇలా కోట్ స్టైల్ లాగా స్ప్లిట్ లాగా వచ్చింది. చక్కగా స్టోన్స్ కుందన్స్ తోటి అయితే చాలా మెరుస్తూ భలే ఉందండి వర్క్ అయితే. కాబట్టి ఈ స్టోన్ వర్క్ కాబట్టి 50 రూపీస్ ఎక్స్ట్రా, 750. ఇందాక ఈ టైపే చూపించాను, కొంచెం థ్రెడ్ వర్క్ వచ్చింది, అదైతే 700 రూపీస్. నెక్స్ట్ మరొక వండర్ఫుల్ కలెక్షన్.
కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మనకి 7 ఇయర్స్ 8 ఇయర్స్ బేబీస్ కి సరిపోతుందండి. చక్కగా 3/4 బెల్ హ్యాండ్స్ వచ్చేసేసి మనకు హ్యాండ్స్ కూడా డిజైన్ అయితే ఇచ్చేసాడు. Silver thread work తోటి సూపర్ ఉంది.
Okay
ఇది కూడా మనకి ఇలా లాంగ్ టాప్ కూడా లాంగ్ స్టైల్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇక్కడ full zardozi work top to bottom. దీంట్లో కూడా మనకి 3 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి పర్పుల్ కలర్ ఒకటి, ఇది కూడా ఓపెన్ చేస్తున్నానండి. మళ్ళీ దయచేసి ఎవరు ఓపెన్ చేసి పిక్స్ పెట్టండి అని అడగొద్దు, ఫొటోస్ పెట్టండి అని మాత్రం అడగొద్దండి. ఎందుకంటే చాలా బిజీ టైంలో మళ్ళీ ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలి అంటే చాలా కష్టం అనమాట. అందుకోసమని మీకోసమని ఓపెన్ చేసి పెడుతున్నాను. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేసేయండి. మనం కింద అయితే మనం ఏజ్ మెన్షన్ చేస్తున్నాము, ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాము. దయచేసి అది అబ్జర్వ్ చేయండి. మీకు ఏది కావాలంటే అది టిక్ చేసేసి పైన వాట్సాప్లో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేసేసేయండి. ఎన్ని 2 డ్రెస్సెస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ డ్రెస్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా యాడ్ అవుతాయి.
7-8 PL
7-8 ఇయర్స్కి మనకి ఇది వచ్చేసి టాప్ కూడా మనకి లాంగ్ టాప్ వస్తుంది అనమాట.
చాలా అంబ్రిల్లా స్టైల్లో వచ్చేస్తుంది, చక్కగా అనార్కలి స్టైల్లో వచ్చేస్తుంది, సూపర్ ఉంటుంది. దీంట్లో మనకి 4 కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
సో దీని ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ ఒకటి, మనకి maroon red, wine colour, navy blue colour, 4 colours అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి 7 ఇయర్స్ 8 ఇయర్స్ వాళ్ళకైతే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. పిల్లలకి చక్కగా అసలు కంఫర్టబుల్ గా ఉంటుంది. సమ్మర్ టైంలో కాబట్టి మనకి ఎంతసేపు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకు మెరూన్ కలర్ లో వచ్చేసేసి హ్యాండ్స్ నెట్ హ్యాండ్స్ తోటి ఒకటి ఇచ్చేసాడు. ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి మనకు వెల్వెట్ హ్యాండ్స్ ఇచ్చాడు.
ఓకే,
మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, ఏదైనా కూడా ప్రైస్ సేమే వస్తుంది. మనకి ఇలా కట్ వర్క్ వచ్చేసింది, పైన టాప్ అంతా కూడా ఇలా ఫోల్డింగ్ లో ఉంది కదా, అందుకని ఇలా ఉంది. కొత్త ఐటమ్ అనమాట.
ఓన్లీ 650 రూపీస్ అండి.
ఓన్లీ 650 రూపీస్,
నెట్టెడ్ అయినా కూడా వెల్వెట్ హ్యాండ్స్ వచ్చినా కూడా సేమ్ ప్రైస్ పడుతుంది.
సేమ్ ప్రైస్ పడుతుంది. కానీ నెట్ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేసారు.
ఓకే, నెట్టెడ్ దానికి హ్యాండ్ బ్యాగ్ వస్తుంది, వెల్వెట్ దానికి రాదు.
పిల్లలకి చక్కగా హ్యాండ్ బ్యాగ్ వచ్చింది. హ్యాండ్ బ్యాగ్ కూడా ఏంటంటే మనకు థ్రెడ్ వర్క్ తోటి డిజైన్ చేశాడు. చక్కగా జిప్పు ఏదో ఒకటి స్పెషల్ అట్రాక్షన్ కోసం కంపెనీ వాడు ఏంటంటే ఇలా వెల్వెట్ దానికి నెట్ హ్యాండ్స్ కి ఓన్లీ నెట్ హ్యాండ్స్ కే వచ్చిందండి. ఇదైతే అబ్జర్వ్ చేయండి. మళ్ళీ ఈ డ్రెస్ తీసుకున్న వాళ్ళు మాకు హ్యాండ్స్ ఇవ్వలేదు, అదే హ్యాండ్ బ్యాగ్ ఇవ్వలేదని ఫీల్ అవ్వద్దు.
హ్యాండ్ బ్యాగ్ ఇవ్వలేదు, ఓన్లీ నెట్టెడ్ హ్యాండ్స్కి హ్యాండ్ బ్యాగ్ వచ్చిందనమాట.
ఆ ప్యాటర్న్ దానికే వచ్చిందనమాట. చాలా బాగుంది. Only 650 rupees ఈ ప్యాటర్న్ లో ఈ ఐటమ్ అనమాట.
650 rupees.
దీంట్లో మనకు వచ్చేసి గోల్డ్, ఇదంతా కూడా సిల్వర్ వర్క్ లో వచ్చింది. గోల్డ్ జర్దోజీ వర్క్ లో వచ్చేటప్పటికి మనకి ఓన్లీ మెరూన్ కలరే ఇచ్చాడండి. బాక్స్ మొత్తం 6 పీసెస్ కూడా మెరూన్ కలరే వచ్చింది.
Only maroon. Okay ఓకే,
చూడండి, అంతా కూడా cut work top to bottom. దీంట్లో స్మాల్ సైజెస్ నుంచి బిగ్ సైజెస్ వరకు ఉన్నాయి. ఇంకా
7, 8, 8 ఇయర్స్ పిల్లలకి అనమాట. ఓన్లీ 650 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉండిద్ది.
మనకి లోపల హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేశాడు. ఫుల్ జర్దోజీ కట్ వర్క్ అయితే వచ్చేసింది. అంతా కూడా top bottom full zardozi work, super ఉందండి డ్రెస్ అయితే మాత్రం. లాస్ట్ టైం ఆర్డర్ చేసుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి మేడం, ఎందుకంటే మీ డ్రెస్సెస్ చూసి ఇంకా చాలా మంది ఆర్డర్స్ చేసుకోవటానికైతే మీ ఫీడ్బ్యాక్ అనేది బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి రష్యన్ ప్లాజోలో మనకి అంతా గోల్డ్ వర్క్.
ఓకే,
ఇది కూడా 7 ఇయర్స్ 8 ఇయర్స్కి సేమ్ ప్రైసే వస్తుంది.
ఓన్లీ 650.
ఓన్లీ 650 రూపీస్. మనకు చున్నీ కూడా వచ్చేస్తుంది. ప్రతి ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఎనీ టూ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
సింగిల్ అయితే షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా వస్తుంది. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎంత బిజీగా ఉన్నా కూడా నేనేంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం అనేసి రిటైల్ వీడియో అయితే ఇస్తున్నాము కాబట్టి ఎవ్వరూ అయితే మిస్ అవ్వద్దు. ఇదే ఐటమ్ మీకు ఇంకా బల్క్ వైజ్గా హోల్సేల్లో కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి తప్పకుండా. ఇదే ఐటమ్ కాదు, మనకి ఇంకా గర్ల్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, బాయ్స్ వేరు, మెన్స్ వేరు, డైలీ వేర్ కానీ, నైట్ డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే మనకి ఫుల్ హోల్సేల్ ఫుల్ స్టాక్ ఉంటుందండి. SV Trends kids wear biggest wholesale shop అనమాట. వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. మనది వచ్చేసి 59, 60, 66 3 షాప్స్ నేమ్స్ కూడా SV TRENDS. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏదైనా కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
ఐటమ్ మాత్రం చాలా బాగుంది. రంజాన్ ఫెస్టివల్కి ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇంకా మీకు వేరే ఐటమ్ ఏదైనా కావాలి అన్న షాప్ని అయితే విజిట్ చేయండి. బాయ్స్ ఐటమ్ కానీ, మెన్స్ వేర్లో కానీ, నైట్ వేర్లో టీ షర్ట్స్ కానీ ఇంకేమైనా కావాలన్నా ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సండే కూడా షాప్ అయితే ఓపెన్ చేసి ఉంటుంది. తప్పకుండా సండే కావాలి అన్నా కూడా మీరు రావచ్చు ఎనీ టైం అనమాట. మామూలు రెగ్యులర్ టైమింగ్సే ఉంటాయి సండే కూడా. మీకు వచ్చేసి ఇంకా మనం వీడియోలో గివ్ అవే కూడా ఇస్తామని చెప్పాము. ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేసేసి షేర్ చేయండి. మీ యొక్క లైక్ ఏంటంటే ఇంకా చాలా మందికి మన వీడియో అయితే చేరుతుందనమాట.
సో గివ్ అవే విన్నర్ కూడా ఎవరో తెలుసుకుందాం. గివ్ అవే ఎవరో తెలుసుకుందాము.
ఇప్పుడు గివ్ అవే ఎవరు చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇక్కడ స్టార్ట్ బటన్ అయితే నొక్కేసాను.
సో ర్యాండమ్గా ఎవరు వస్తారో కూడా మనకి తెలియదు అనమాట. సో కామన రూప.
కొమ్మన రూప గివ్ అవే ఇది వచ్చేసి నేను మీ దగ్గర 2 డ్రెస్సెస్ తీసుకున్నాను. Nice quality, like number 97 అండి.
ఓకే.
కంగ్రాచులేషన్స్ మేడం గారు, రూపా గారు. మీరైతే మన నా నెంబర్కి మీరు పర్సనల్గా మెసేజ్ చేసేసేయండి. పైన వాట్సాప్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. మీకు వచ్చేసి మీకు M to XXL సైజ్లో ఏదైనా ఏ సైజ్ కంఫర్టబుల్గా ఉంటే కుర్తీ అదైతే మనం గివ్ అవే ఫ్రీ షిప్పింగ్ తోటి అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. తెలుసు కదండి, మన గివ్ అవే విన్నర్ అవ్వాలి అంటే, ఎలిజిబుల్ అవ్వాలి అంటే ఏంటంటే ఫస్ట్ మన దగ్గర కొని ఉండాలి మీరు ఖచ్చితంగా. అంటే మన దగ్గర పర్చేస్ చేసి ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసేసి మీ లైక్ నెంబర్ అనేది కామెంట్లో మెన్షన్ చేసేయండి. అప్పుడు మీరు గివ్ అవే విన్నర్కి ఎలిజిబుల్ అవుతారు. ఈ వీక్ వచ్చేసి రూపా గారు గివ్ అవే విన్నరు. మనం ప్రతి వీడియోలో ప్రతిరోజు వీడియోస్ పెడుతూనే ఉంటాం కదా, ప్రతి వీడియోలో గివ్ అవే విన్నర్ని అయితే ప్రతి ఒక్కొక్కరిని అయితే అనౌన్స్ చేస్తూ ఉంటాము. కాబట్టి వీడియోని అయితే చక్కగా ఫాలో అవ్వండి. మంచి మంచి అప్డేట్స్ ఆఫర్స్ తోటి అయితే మీ ముందుకైతే వస్తుంటాము. ప్రతి ఒక్కళ్ళు అయితే ఛానల్ని అయితే లైక్ చేసేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆఫర్ వీడియోస్ కావాలంటే SV trends channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.